నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన, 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 నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. ధనవంతులుగా చేయుటకు దారిద్ర్యతననుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా, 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 నీ కృప కొరకై ఆరాధనా, ఈ స్థితి కొరకై ఆరాధనా, నీ కృప కొరకై ఆరాధనా, ఈ స్థితి కొరకై ఆరాధనా, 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 ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదము.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రతి ప్రాతకాలము ఆరాధించటానికి నీవిచ్చిన కృప కొరకు స్తోత్రాలు. ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము వెలిగించండి. మీ పరిశుద్ధాత్మను మా అందరిపై కుమ్మరించండి. మీ దోషని మరుగుపరిచి మీరు మాతో మాట్లాడండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, మరి ఒకసారి ప్రాతకాల ఆరాధనలో పాల్గొని ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరికి శుభాలు. అలాగనే ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. అయితే అన్నిటి అంతము సమీపమయ్యున్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రియమైన విశ్వాసులారా, ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో దైవవాక్య ధ్యానాల్లో పాల్గొని ఆరాధిస్తుంటుండగా ప్రతి వాని వైపు ప్రభు యొక్క కన్నులు చూచుచున్నవి. మానవ జీవితం అంతటిలో కూడా ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా ప్రార్థనలు లేనటువంటి జీవితము కానీ కుటుంబము కానీ వ్యర్థము అని జ్ఞాపకం చేసుకుంటున్నా. మనం ఏ పరిస్థితుల్లో ఉన్న మనలను బలపరిచేది, నడిపించేది ప్రభు యొక్క ప్రార్థన. ప్రార్థన ప్రాముఖ్యమైనదని జ్ఞాపకం చేసుకుంటూ అనేక మంది భక్తులు ప్రార్థనా జీవితానికి ఉదాహరణలుగా ఉంటూ ఉన్నారు ప్రియులారా. ప్రార్థన లేని సంఘము కానీ, ప్రార్థన లేని కుటుంబము కానీ, ప్రార్థన లేనటువంటి వ్యక్తి కానీ జీవము లేనటువంటి వారు. అందుకే ప్రభువు కొరకు ఒక ఉదాహరణ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ప్రభు ఆయన మత్తయి సువార్తలో మనము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ఆయనట ప్రార్థన ఒంటరి ప్రార్థన. ప్రార్థనలలో అనేక విధములైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథములో. వాటిలో ఒంటరి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది అని ప్రభు మాదిరి ఉంచారు. దానిని ఏకాంత ప్రార్థన అని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ ప్రార్థనలు ఏకాంత ప్రార్థన లేక ఒంటరి ప్రార్థన, సహవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఈ విధంగా ఎన్నో విధములైన ప్రాముఖ్యమైన ప్రార్థనలు దైవ గ్రంథములో ఉన్నాయి.
ఈ ప్రార్థనలు వ్యక్తుల యొక్క జీవితాలు మారుస్తూ ఉంటాయి. మానవ జీవితంలో శోధన చెప్పి వచ్చేది కాదు. యోబు యొక్క జీవితాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు యోబు అతడు నీతిమంతుడు, భక్తిపరుడు, యథార్థవర్తనుడు, చెడుతనమును విసర్జించిన వాడు. అపవాది శోధించింది ప్రియులారా. పది మంది బిడ్డలు పోగొట్టుకున్నాడు. ఆస్తిపాస్తులు అన్నీ కూడా అనేక విధాలుగా కొల్లగొట్టబడ్డాయి, కాల్చబడ్డాయి, చెదరగొట్టబడ్డాయి. శరీరం అంతా కూడా వ్యాధి బాధలతో శుష్కించిపోయాడు. అయినప్పటికీ కూడా తన యొక్క జీవితంలో తనకు ధైర్యమునిచ్చింది, నిబ్బరమిచ్చింది ప్రార్థన. అనగా ప్రభు వైపే తను తన దృష్టిని సారించాడు, తన భారాన్ని ప్రభువుకే అప్పగించాడు. అనగా నీ శోధనలలో నిన్ను ధైర్యపరిచేది ప్రార్థన. ఈ మాటలు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, అయ్యా ప్రార్థన చేసుకుంటున్నామండి, ఉపవాసం ఉన్నామండి, కానుకలు ఇస్తున్నామండి, ఎందుకు శోధన వస్తుంది అని ఒకళ్ళు ప్రశ్నిస్తావేమో, అందుకని ఈ మాటలు నీకు తెలియచేస్తూ ఉన్నా. నీవు ఎంత యథార్థవంతుడుగా నీతిమంతుడుగా ఉన్నప్పటికీ శోధన అపవాది కలుగు చేస్తుంది. కానీ ఆ శోధనలు తప్పించబడటానికే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు శిష్యులకు, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయి. అందుకే మాదిరి చూపెట్టడానికి ప్రభువే ఒంటరిగా ఆయన కొండకి వెళ్ళి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు అనే మాటలు దైవ గ్రంథములో వ్రాయబడినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఆయన ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఆయన ఒంటరిగా ఉండి, ఎందుకు ఒంటిగా లేక ఒంటరి ప్రార్థన అవసరత అయితే నిగ్రహ శక్తి ఉంటుంది అని, ఏకాగ్రత ఉంటుంది, కాన్సన్ట్రేషన్ ఉంటూ ఉన్నదని. నీ దృష్టి ప్రభువు వైపే, సిలువ వైపే సారించాలి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పదకొండవ పాట, చూచుచున్నాము నీ వైపు. నీ జీవితములో నీ ఏకాగ్రత ఎవరి వైపు అంటే ప్రభువు వైపే, రక్షకుని వైపే, విమోచకుని వైపే. నూట ఇరవై ఒకటవ కీర్తనలో దావీదు భక్తుడు అంటాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నా. లోకములో వేటి వైపు కాదు నీ దృష్టి, ఆకాశమందు ఆసీనుడు అయ్యున్నటువంటి దేవుని వైపు మనము మన ఏకాగ్రత కలిగి ఉండాలి.
కాబట్టి నీ యొక్క ఒంటరి ప్రార్థన, మెలకువ కలిగినటువంటి ప్రార్థన. యేసు ప్రభు వారు ఆయన రాతి వేతంత దూరం వెళ్ళి ఎలాగూ ప్రార్థిస్తున్నాడు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన కూర్చున్నటువంటి స్థలము అంతయు ఆ చెమటట రక్త బిందువుల వలె మారిపోయింది. అంటే ఎంత నిష్ఠ, ఎంత భారము, ఎంత బాధ్యత, ఎంత బరువు ఆయన కలిగి దేవుని యొక్క సన్నిధిలో విలపిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. మనం ప్రార్థించేటప్పుడు ప్రభు వైపే మన దృష్టి లగ్నం చేద్దాం. మనకు కలిగిన శోధన, వేదన, దుఃఖం ఇవన్నీ కూడా ఆయన సన్నిధిలో మనం తెలియపరుచుకుందాం. శోధకుడు ఏ సమయంలో ఏ విధంగా శోధిస్తాడో మనకైతే తెలియదు, కానీ శోధన కలిగినప్పుడు తప్పించువాడు ఆయనే. మెలకువ కలిగి ప్రార్థన చేద్దాం. మెలకువ కలిగి ప్రార్థన చేద్దాం. శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన. అలాగున మెలకువ కలిగి ప్రార్థించి శోధనల నుండి తప్పించబట్టానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థించడం మాకు నేర్పించు తండ్రి. ప్రభు, ఇక ప్రాతకాల ఆరాధనలో భక్తి శ్రద్ధలు కలిగి ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబం వారి బిడ్డల బిడ్డలను దీవించు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు నాయన రక్షణలో నడిపించు. వ్యాధి బాధలతో ఉన్న వారిని స్వస్థపరచు. శ్రమలలో ఉన్న వారిని ఆదరించు. అప్పుల బెడదలో ఉన్న వారిని విడిపించు. చంటి బిడ్డ తల్లుల కొరకు, గర్భిణీ స్త్రీలు సుఖప్రసవ కొరకు నాయన ప్రార్థన చేస్తూ, యవనస్తుల కొరకు ప్రార్థిస్తాం. వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డల కొరకు మంచి కుటుంబ వ్యవస్థ వారికి దాయించి, ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్లో ఉన్నవారు, ప్రయాణాల్లో ఉన్నవారు నాయన ఎవరైతే తండ్రి ఉదయకాలం కన్నీరు విడిచి నీ సన్నిధిలో నాయన వారి అక్కరలు తీర్చబడినట్లు ప్రార్థిస్తున్నారు, వారి వైపు నాయన నీ చెవి యొగ్గి ప్రార్థన ఆలకించి జవాబు దాయిచ్చి యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.